అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి వాలంటీర్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీ ముందుకు తీసుకొని రాబోతున్నాను. ఏంటంటారా పదే పదే రోజు వాలంటీర్ గురించి చెప్తున్నాడు, రోజు వాలంటీర్ గురించి చెప్తున్నాడు అంటే అది మనసులో ఉండే ఆవేదన అండి అది. ఎందుకంటే నేను సగటు వాలంటీర్ని. నేను 5 సంవత్సరాలు మా విలేజ్లో 5 సంవత్సరాలు కష్టపడి నెలకు 5,000 జీతం తీసుకొని నేను అనేక అవమానాలు భరించి చాలామంది అనేక రకాలుగా మనుషుల దగ్గర ఒక మాట, మనుషులు లేనప్పుడు ఒక మాట, ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడి అలాంటి సమస్యలను ఎదుర్కొని 5 సంవత్సరాలు కష్టపడితే ఆ వాలంటీర్ జాబ్ ఏదో ఇప్పుడు పర్మనెంట్ అవుతుంది, ఇప్పుడు పర్మనెంట్ అవుతుంది, ఇప్పుడు 10,000 చేస్తారు, ఇప్పుడు 5,000 చేస్తారు, ఇప్పుడు 10,000 చేస్తారని 5 సంవత్సరాలు నిలదొక్కుకొని ఎక్కడ పోకోకుండా గ్రామాన్ని నమ్ముకొని ఎక్కడే కానీ జాబ్స్ వచ్చినా కానీ ఉండి లేదో మనకు భవిష్యత్తులో ఏమైనా పర్మనెంట్ చేసే అవకాశం ఏమైనా ఉందా అనేసి మేము ఆలోచించి ఎక్కడ జాబ్స్ వచ్చినా కానీ మేము పోలేదు. చివరికి ఎలక్షన్ టైం వచ్చింది. ఎలక్షన్ టైం వచ్చినప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మీ వాలంటీర్లు మేము తీసివేయము, మా ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ వాలంటీర్ వ్యవస్థను తీసివేయడం అసలు జరగదు, మీరు ఖచ్చితంగా ఉంటారు, మీకు ఉగాది పండగ రోజు చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు 10,000 జీతం నేను చేయబడుతుంది అని చాలా చాలా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా చెప్పడం జరిగింది. దానికి చాలామంది వాలంటీర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. సర్లే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనకు 5,000 వస్తుంది, కాకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఖచ్చితంగా మనకు 10,000 జీతం వస్తుంది, సర్లే ఎవరు వచ్చినా మనకి ఇబ్బంది లేదు, డోకా లేదు, మనం హ్యాపీగానే ఉండొచ్చు అని. కానీ టీడీపీ ప్రభుత్వం వస్తే ఇంకా కొద్దిగా 10,000 అంటేనే వాలంటీర్స్ అందరూ యూనిటీగా అందరూ టీడీపీకి ఓటు వేయడం జరిగింది. టీడీపీకి ఓటు వేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం టీడీపీ అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, నీకు ఖచ్చితంగా మీ పొట్ట కొట్టము, 5,000 కాదు ఖచ్చితంగా 10,000 చేస్తామని చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, అలాగే నారా లోకేష్ గారు చెప్పినారు, ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 6 నెలలు, ఖచ్చితంగా 6 నెలలు దాటింది. ఇప్పుడు 6 నెలల్లో 5 నెలల ముందు వరకు వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంది. అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది అనేసి. అసెంబ్లీ సాక్షిగా అంటే సాక్షాత్ దేవుని మీద ప్రమాణం చేసి, అసెంబ్లీ అంటే గుడి లాంటిది, గుళ్ళోకి వెళ్ళి గుళ్ళోనే మనం మంత్రి బాల డోలా వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అని దేవుని మీద ఒకటేసి చెప్పినట్లు చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ నిన్న ఏం జరిగింది, వాలంటీర్ వ్యవస్థనే లేదు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాలంటీర్ వ్యవస్థను అసలు వాళ్ళకు జీవోనే లేదు, వాళ్ళను తీసివేయడం జరిగింది. ఎప్పుడు 2023కే వాళ్ళని తీసివేయడం జరిగింది అని చెప్పినారు. ఆ బాల డోలా వీరాంజనేయ స్వామి గారికి నేను ఒక్కటే సూటి ప్రశ్న ఏంటంటే, బిల్లు లేనప్పుడు అది న్యూస్ పేపర్, సాక్షి న్యూస్ పేపర్ మీద నెలకు 200 రూపాయలు మాకు అకౌంట్లోకి వచ్చేదన్నమాట. అది బిల్లు ఏ విధంగా మీరు జీవో ఏ విధంగా జీవో లేనప్పుడు జీవో తీసి అప్పుడు కేబినెట్ మీటింగ్లో అప్పుడు జీవో తీసి ఎందుకు తీసివేయడం జరిగింది అంటే దీనికి మాత్రం జీవో అనేది మాకు వాలంటీర్ వ్యవస్థకు జీవో లేదా? ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను నేను. మా గోడు ఇప్పుడు సుమారు 2,60,000 మంది వాలంటీర్స్ ఉన్నారు. ఒక్కసారి ఊహించుకోండి, ఒక్కో ఫ్యామిలీలో నలుగురు వచ్చేసిన 10 లక్షల వాలంటీర్స్ మొత్తం.
అంటే 10 లక్షల మంది మనుషులు అంటే వాళ్ళ జీవితం ఏం కావాలి? నట్టి నడి రోడ్లో వాళ్ళ పరిస్థితులు ఎట్టున్నాయంటే, ఇప్పుడు పల్లెటూరులో అంటే ఏదో విధంగా ఇబ్బంది ఏమో ఉండదు, కొద్దిమందికి ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ టౌన్ పరంగా అయితే వాళ్ళ రూమ్ రెంట్లు, కరెంటు బిల్లులు చాలా. ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, నేను మాత్రం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక ఆడపిల్లకు కూడా అన్యాయం జరగనివ్వను అని పదే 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 చెప్తున్నారు. కానీ ఇప్పుడు అయ్యా మీరు వచ్చారయ్యా, మీరు ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆడపిల్ల కాదు, సుమారుగా 2,60,000 మంది వాలంటీర్స్ ఉంటే దాదాపు 1,50,000 మంది వాలంటీర్స్ వాళ్ళే ఉన్నారు. అంటే ఇంతమంది అమ్మాయిల జీవితాలను సర్వనాశనం చేసింది టీడీపీ కూటమి ప్రభుత్వమే. ఇప్పుడు నిరాహార దీక్ష చేస్తున్నారు విజయవాడలో. దాదాపు 6 నెలల నుంచి అనేక రకాలుగా రోడ్డున పన్నారు. బాలికలు అన్నారు, అలాగే అబ్బాయిలు అన్నారు, నిండు గర్భిణీలు కూడా బయటకు రావడం జరిగింది. ధర్నాలు చేశారు, వాళ్ళ బాధ గోడు విరమించుకున్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా అర్థం చేసుకోండి అయ్యా అని సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు, వాళ్ళ మనసు మార్చండి అయ్యా అనేసి. ఇంత చేసినా ఇంత చెప్పినా కానీ మీ మనసు మారలేదంటే ఇంకా ఎంత చెప్పినా కానీ అసలు ఏం చేయలేం. ఎంత చెప్పినా కానీ ఊరికి బాధపడాలా అంతే. ఇచ్చిన మాట కూడా మీరు నెరవేర్చలేదంటే భవిష్యత్తులో మీరు ఏం చేస్తారు? టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చి దాదాపు 6 నెలలు అయింది. 6 నెలల్లో ఓన్లీ ఒక పెన్షన్ తప్పించి ఏమన్నా ఒక్కటన్నా చేశారా? ఒక్కటన్నా చేశారా? మా మీద వచ్చిన అంటే ఈ 6 నెలల పన్నా మా మీదే పన్నారు మీరు. ఏం చేయకోకుండా ఈ వాలంటీర్లు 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 వాలంటీర్ల మీదే పన్నారు మీరు. దయచేసి ఇప్పటికైనా మా వాలంటీర్ వ్యవస్థ మీద కొద్దిగా కనికరం చూపించండి ప్లీజ్. ఇంతకుమించి మేము మిమ్మల్ని ఏం వేడుకోలేదు, వేడుకోలేము కూడా. Thank you very much. జై హింద్.